Mahabharata యుద్ధంలో ఎంతో మంది వీరులు వీరమరణాన్ని పొందారు. అందులో అభిమన్యుడు ముఖ్యుడు. ద్రోణాచార్యుడు పన్నిన పద్మవ్యూహంలో చిక్కుకొని వీరోచితంగా పోరాడి మరణించిన అభిమన్యుని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అర్జునుడికి సుభద్రకు జన్మించిన కుమారుడు అభిమన్యుడు. శ్రీకృష్ణునికి స్వయాన మేనల్లుడు. మత్స్యరాజ్యం యువరాణి ఉత్తరను వివాహమాడాడు. అభిమన్యుడు స్వయంగా కృష్ణార్జునుల దగ్గరే యుద్ధ విద్యలు అభ్యసించాడు. తర్వాత కృష్ణుని కుమారుడు ప్రద్యుమ్నుడి దగ్గర శిక్షణ తీసుకున్నాడు. ఒకసారి అర్జునుడు సుభద్రాదేవికి పద్మవ్యూహం గురించి చెబుతుంటే తల్లి గర్భంలో ఉన్న అభిమన్యుడు వింటాడు. పద్మవ్యూహం నుండి ఎలా బయటికి రావాలో చెప్తున్నప్పుడు సుభద్రాదేవికి నిద్రొస్తుందని చెప్పి శ్రీకృష్ణుడు ఆ రహస్యాన్ని చెప్పకుండా అర్జునుని వారిస్తాడు. కౌరవ పాండవుల మధ్య కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిది రోజులు భీకరంగా జరిగింది. ఇలా పద్దెనిమిది రోజుల పాటు జరిగిన ఈ యుద్ధంలో కౌరవ పాండవులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వ్యూహంతో యుద్ధం చేశారు. ఒక్కొక్కరి సేనలను ఒక్కొక్కరు నిలువరించడానికి పన్నిన యుద్ధ వ్యూహాలు ఆనాటి రాజనీతిని, యుద్ధ పరిజ్ఞానాన్ని ప్రతిబింబిస్తుంటాయి. పద్మవ్యూహం మహాభారత యుద్ధంలో జరిగిన అన్ని వ్యూహాల్లోకెల్లా అతి క్లిష్టమైనది. దీని నిర్మాణం ఏడు వలయాలతో కూడి ఉండి శత్రువులు ప్రవేశించడానికి వీలు లేకుండా ఉంటుంది. మహాభారత యుద్ధంలో భీష్ముడు ఓడిపోయిన తర్వాత కౌరవ సేనకు ద్రోణాచార్యుడు సేనాధిపత్యం వహిస్తాడు. యుద్ధం జరుగుతున్న పదమూడవ రోజున ద్రోణాచార్యుడు పాండవులను ఓడించేందుకు తన అనుభవ జ్ఞానాన్ని అంతా రంగరించి పద్మవ్యూహాన్ని పన్నాడు. పాండవ సైనికులు ఆ వ్యూహాన్ని ఛేదించలేకపోయారు. పద్మవ్యూహాన్ని ఎలా ఛేదించాలో శ్రీకృష్ణుడికి, అర్జునుడికి మరియు శ్రీకృష్ణుని కొడుకు అయిన అభిమన్యుడికి తప్ప ఎవరికీ తెలియదు. ప్రద్యుమ్నుడు మహాభారత యుద్ధంలో పాల్గొనడానికి నిరాకరించాడు. చేసేదేమీ లేక ధర్మరాజు సమయానికి అర్జునుడు అందుబాటులో లేకపోవడంతో గత్యంతరం లేక అభిమన్యుని పద్మవ్యూహంలోకి వెళ్ళమని, ఆ తర్వాత అర్జునుడు, భీముడు, నకుల, సహదేవులు రక్షణగా వస్తారని చెప్తాడు. పద్మవ్యూహం నిర్మాణం ఏడు వలయాలతో కూడుకొని ఒకవైపు చిన్నగా తెరిచి ఉంటుంది. సాధారణంగా ఎవరైనా తెరిచి ఉన్న భాగం నుండి లోపలలోకి దూసుకు వెళ్లే ప్రయత్నం చేస్తారు. శత్రువులను సంహరిస్తూ వలయాలలో తిరుగుతూ కేంద్రం వైపు వెళతారు. అలా వెళ్ళడానికి ఎదురుగా ఉన్న ప్రత్యర్థిని సంహరించి లోపలికి వెళ్ళాలి. అంటే సైనికులు అందరినీ ఒక్కొక్కరిగా చంపుతూ వెళ్ళాలి. అలా లోపలికి వెళ్లిన అభిమన్యుని చుట్టూ కౌరవులు వ్యూహం పన్నారు. అభిమన్యుడు ఈ పద్మవ్యూహాన్ని ఛేదించడం కోసం కొంత ఆలోచించాడు. అభిమన్యుడు ఎదురుగా ఉన్న ప్రత్యర్థిని కాకుండా అతనికి ఎడమ కుడివైపున ఉన్న ప్రత్యర్థులను చంపడం మొదలుపెట్టాడు. అలా చంపుకుంటూ లోపలికి వెళ్లిపోయాడు. ఈ విధంగా చేయడం వలన ఎక్కువ ఖాళీ ఏర్పడుతుంది. దానివల్ల అభిమన్యుడికి రక్షణగా వచ్చే ధర్మరాజు, అర్జునుడు, భీముడు, నకుల సహదేవులు పద్మవ్యూహంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా కౌరవులపైన విజయం సాధించవచ్చునని అభిమన్యుడు ఆలోచించాడు. కానీ అదే సమయంలో సైంధవుడు పరమశివుని నుండి పాండవులను ఒక్కరోజు యుద్ధం చేయకుండా ఆపగలిగే వరం పొంది పాండవులను పద్మవ్యూహంలోనికి రాకుండా ఆపుతాడు.
ఆ విధంగా అభిమన్యునికి పాండవుల సహాయం అందలేదు. అయినా వీరోచితంగా పోరాడాడు. లక్ష్మణ కుమారుని చంపి ఎంతో మంది పరాక్రములను పరుగులు పెట్టించాడు. ఎంతో వీరోచితంగా పోరాడిన పద్మవ్యూహం నుండి బయటకు రావడం తెలియక అభిమన్యుడు చివరికి కౌరవుల పద్మవ్యూహానికి హతుడయ్యాడు. కృష్ణుడికి అభిమన్యుడి మరణంతో సంబంధం ఉందని మరో పురాణ కథ పేర్కొంటుంది. అభిమన్యుడు గత జన్మలో అబికాసురుడనే రాక్షసుడు. ఇతడు కృష్ణుడి మేనమామ కంసుడికి బంధువు. కంసుడినితో పాటు అబికాసురుని కూడా కృష్ణుడు ప్రతిజ్ఞ చేశాడు. దీంతో భయపడిన అబికాసురుడు క్రిమిగా మారి ఓ పెట్టెలో దాక్కున్నాడు. అర్జునుడితో వివాహం తర్వాత సుభద్ర అనుకోకుండా ఆ పెట్టెను తెరవడంతో ఆమె గర్భంలోకి ప్రవేశించాడు. అతడే అభిమన్యుడిగా జన్మించాడు. ఈ విషయం తెలిసిన శ్రీకృష్ణుడి పథకం ప్రకారం అతడి మరణానికి పద్మవ్యూహాన్ని ఎంపిక చేశాడు. తన కుమారుడి మరణానికి పరోక్షంగా కారణం నువ్వేనంటూ శ్రీకృష్ణుణ్ణి అర్జునుడు నిందించడంతో ఈ కథను వివరించాడు. ఏదేమైనప్పటికీ కేవలం పంతొమ్మిది సంవత్సరాల వయసున్న అభిమన్యుడు క్లిష్టతరమైన పద్మవ్యూహంలోకి ప్రవేశించి వీరోచితంగా పోరాడి శత్రువులను హతమార్చి ధైర్య సాహసాలు కలిగిన వీరుడిగా అభిమన్యుడు చరిత్రలో నిలిచిపోయాడు.